ఏపీలో కూటమి పాలన విషయంలో బీజేపీ అసంతృప్తిగా ఉందా? తమకు విలువ లేదని బీజేపీ నేతలు భావిస్తున్నారా? తమను నిమిత్త మాత్రులుగా చేశారని చెప్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. రాజ్యసభలో బీజేపీకి ఛాన్స్ తప్ప కాషాయ దళానికి ఏపీలో పెద్దగా ప్రాధాన్యత దక్కిన దాఖలాలైతే పెద్దగా కనిపించడం లేదు. దీంతో బీజేపీ నేతల్లో ఒక రకమైన అసంతృప్తి కనిపిస్తోంది. ఏపీలో టీడీపీ కూటమిలో 3 పార్టీలున్నాయి. అయితే ఎక్కువగా టీడీపీ జనసేనకే ప్రయారిటీ ఇస్తోందని కమలనాథులు కుములుతున్నారు. తమకు నామినేటెడ్ పోస్టుల నుంచి మంత్రి పదవుల దాకా అన్యాయం జరుగుతోందని వాపోతున్నారు. మొత్తం 80 దాకా నామినేటెడ్ పదవుల పందారం జరిగితే అందులో బీజేపీకి దక్కినవి ఖచ్చితంగా 5 కూడా లేవంటున్నారు. మంత్రి పదవులు తీసుకుంటే 25 మందితో ఉన్న కేబినెట్ లో ఒకే ఒక్కరికి ఆ ఛాన్స్ ఇచ్చారు. ఇక జనసేనకు 4వ మంత్రి పదవిని కట్టబెడుతున్నారు. అది కూడా పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబును తెచ్చి మరీ మంత్రి కిరీటం ఇస్తున్నారు. ఆయన చట్టసభల్లో దేనిలోనూ సభ్యుడు కారు. ఆ మాటకొస్తే ఆయన ఇప్పటిదాకా ఎక్కడా గెలవలేదు. అలా చూస్తే ఆయనకు అంతగా అనుభవం లేకపోయినా కోరి తెచ్చి మంత్రి పదవి ఇవ్వడం పట్ల అయితే చర్చ సాగుతోంది. జనసేనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుండడం పట్ల బీజేపీ నేతల్లో అయితే తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇప్పటికే ఏపీ బీజేపీ ప్రెసిడెంట్ దగ్గుబాటి purandeswariని ఎక్కడా పట్టించుకోవడం లేదని, కూటమి ఫ్లెక్సీల్లో ఆమె ఫోటో కూడా లేదంటున్నారు. కూటమి అంటే 3 పార్టీల నేతలు ఏ అంశం మీదనైనా చర్చించుకోవాల్సి ఉండగా చంద్రబాబు, పవన్ మాత్రమే భేటీ అవుతూ చర్చించుకుంటున్నారని అంటున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే ఇప్పుడు నాగబాబుకు మంత్రి పదవి ఇస్తామని చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో బీజేపీలో అసంతృప్తి సెగలు రాజుకుంటున్నాయి. వాటిని రాజేసింది కూడా బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. ఆయన విశాఖ నార్త్ నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. తాజాగా ఒక ఛానల్ తో మాట్లాడుతూ తమకు ఈసారి సీట్లు రెట్టింపయ్యాయి, కానీ మంత్రి పదవులు మాత్రం రెండింటికి ఒకటైందన్నారు. వెనక్కి వెళ్తే 2014 నుంచి 19 మధ్యలో బీజేపీకి కేవలం 4 ఎమ్మెల్యేలుంటే అందులో ఇద్దరికీ మంత్రి పదవులు దక్కాయని గుర్తు చేశారు. ఈసారి 8 మంది ఉంటే ఒక్కరికే ఇచ్చారంటున్నారు. బీజేపీలో అసంతృప్తి ఉందో లేదో చంద్రబాబే చూడాలని కూడా అంటున్నారు. 3 పార్టీలను చూసి జనాలు ఓటు వేశారని, 3 పార్టీల కలయికతోనే గెలుపు సాధ్యమైందని అంటున్నారు. అనుభవం ఉన్న వారికి అవకాశాలు ఇవ్వాలని అంటున్నారు. మొత్తం మీద చూస్తే మంత్రి పదవి విషయంలో రాజుగారు ఆశలు పెట్టుకున్నారని అంటున్నారు. ఇప్పుడు ఆ ఒకే ఒక్క బర్త్ కాస్త నాగబాబుకు వెళ్లడంతో బీజేపీ కూడా అసంతృప్తిగా ఉందంటున్నారు. జనసేనకు 3 మంత్రి పదవులు ఇచ్చిన తర్వాత బీజేపీకి కనీసం 2 ఇవ్వాల్సిందంటున్నారు. అయితే జనసేనకే మరో మంత్రి పదవి అనడంతోనే ఇప్పుడు ఈ విధంగా కమలం పార్టీలో అసంతృప్తి వ్యక్తమవుతోందంటున్నారు.